Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని కూటమికి ప్రజలు మద్దతు పలికారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో తట్టమట్టేసిన పాపాన పోక రోడ్లు నిర్వీర్యం చేశారన్నారు. గుంతలమయమైన రోడ్లపై వందల మంది ప్రాణాలు కోల్పోయారు. రోడ్ల తక్షణ మరమ్మతులకు నిధులు మంజూరు చేసిన ఘనత చంద్రబాబుదన్నారు. R&B Panchayati Raj సంబంధించి గ్రామాలను అనుసంధానం చేసే అంతర్గత రోడ్లు మరమ్మతులు పూర్తి చేస్తామన్నారు. వర్షాకాలం పూర్తయిన తర్వాత పూర్తి స్థాయిలో రోడ్ల విస్తరణ, నిన్న దీపం పథకం కింద 3 సిలిండర్లు, నేడు గుంటలు రహిత ఆంధ్రప్రదేశ్, చిట్ట చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటామని, ప్రతి గ్రామానికి అనుసంధానం చేసే రోడ్లు, రైతాంగానికి సాగునీరు, పారిశ్రామిక అభివృద్ధి మా లక్ష్యమని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు.
ప్రజలందరూ కూడా సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని ఈ రోజున తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీకి పట్టం కట్టడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో గత 5 సంవత్సరాల నుంచి కూడా రోడ్లు అన్నీ కూడా నిర్వీర్యమైపోయి, గుంటలు మయమైపోయి, గుంటల్లో పడి కొన్ని వందల మంది మరణించడం కూడా జరిగింది. కానీ ఏనాడు కూడా గత ప్రభుత్వాలు తట్టెడు మట్టేసినటువంటి పరిస్థితి లేని తరుణంలో ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పరిచిన వెంటనే మా నాయకుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఎక్కడైతే రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లన్నీ ఎక్కడ గుంటలు మయమైపోయినాయో ఆ గుంటలన్నీ పూడ్చాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఎక్కడ కూడా రోడ్డులో గుంటలు లేని రోడ్లుగా దాన్ని మార్పు చేయాలనే ఒక తలంపుతో 826 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిధులు మంజూరు చేసి ఈ రోజున మా ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు గుంటలు పూడ్చే కార్యక్రమానికి నాంది పలికారు. అందులో భాగంగా మేము కూడా కావలి నియోజకవర్గంలో ఆర్అండ్బి పంచాయతీరాజ్ సంబంధించినటువంటి రోడ్లు ఆల్రెడీ వర్క్ జరిగేటువంటి రోడ్లన్నింటిలో కూడా ఈరోజు వర్క్లు ప్రారంభించడం జరిగింది. కొత్తగా ఎక్కడైతే గుంటలు మయమై ఉన్నాయో, ప్రజలకు ఇబ్బందిగా ఉందో, ప్రజలు అసౌకర్యంగా గురవుతున్నారో వారందరినీ కూడా రక్షించే క్రమంలో ఏ ఏ గ్రామాలను అనుసంధానం చేస్తూ రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లన్నింటినీ కూడా గుంటలు మొట్టమొదటి గుంటలు పూడ్చాలి. వర్షాకాలం అయిపోయిన తర్వాత వాటి మీద రెన్యువల్ చేయాలన్న ఆలోచనతో ప్రతి దిక్కలా కూడా ఈరోజు గుంటలు పూడ్చేటువంటి కార్యక్రమాన్ని ఒక నెల 2 నెలల పాటు తీసుకొని ఈ 2 నెలల లోపలే మొత్తం కూడా గుంటలన్నీ కూడా పూడ్చడం కూడా జరుగుతుంది. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చేసేటువంటి క్రమంలో ఈరోజు కావలి నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా గుంటలు పోసేటువంటి కార్యక్రమాన్ని కూడా నాంది పలకంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం ప్రజలకు సేవ చేసే ప్రభుత్వం, నిరంతరం కూడా ప్రజాసేవ ధ్యేయంగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వం. అందుకు ప్రజలకు ఏ ఒక్క కష్టం రాకుండా చూడాలన్న ఆలోచనతో ఈరోజు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి నేటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు, నిన్నటి రోజున దీపం పథకం కింద దీపం 2 కింద 3 సిలిండర్లు ఇచ్చే పథకానికి నాంది పలికి నిన్న సిలిండర్లు పంచితే ఈ రోజు ఎక్కడైతే గుంటలు ఉన్నాయో ఆ గుంటలన్నింటినీ కూడా ఇబ్బంది లేకుండా చేసి గుంటలన్నీ పూడ్చి ప్రజలకు సౌకర్యం కల్పించే విధంగా ఈరోజు మళ్ళా ప్రారంభించడం కూడా జరిగింది. మన కావలి ప్రాంతంలో ఈ రోజున సోమశిల డ్యాంలో నీళ్లు వచ్చినాయి. కావలి ప్రాంతంలో ఉన్న చెరువులన్నింటినీ కూడా నిండుకుండలాగా ఉన్నాయి. కాబట్టి రైతాంగాన్ని కూడా అందరికి కూడా తెలియజేస్తున్నాం, పంటలు వేసుకోండి, ఆఖరి ఎకరా వరకు కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన సూచనల మేరకు, ఆయన ఆలోచనల మేరకు కావలి నియోజకవర్గంలో ప్రతి ఎకరాన్ని నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా నాంది పలికామని కూడా ఈ సందర్భంగా రైతులందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రతి గ్రామాన్ని అనుసంధానం చేస్తున్న రోడ్లను అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తూ పారిశ్రామిక ప్రగతి కూడా కావలి నియోజకవర్గం ముందుకు పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.